Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే సౌత్ ఇండియన్ స్టార్ హీరోయిన్లలో సమంత ఒకరు. అందుకే ఈమె గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అయితే సమంత కొద్ది రోజులుగా మీడియాకు దూరంగా ఉంటుంది. ఖుషీ సినిమా రిలీజ్ తర్వాత కంప్లీట్గా మీడియాకు దూరమయ్యారు సమంత. సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపించినప్పటికీ డైరెక్ట్గా మీడియాతో మాత్రం మాట్లాడడం లేదు. కానీ చాలా రోజుల తరువాత సమంత ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. త్వరలో Citadel Honey Bunny web series స్ట్రీమింగ్కి ready అవుతున్న నేపథ్యంలో కెరీర్ గురించి అలాగే కొన్ని పర్సనల్ విషయాల గురించి కూడా షేర్ చేసుకున్నారు. తాజాగా తన నెక్స్ట్ ప్రాజెక్ట్ రిలీజ్కు రెడీ అవుతున్న నేపథ్యంలో శామ్ మళ్ళీ మీడియాతో టచ్లోకి వచ్చింది. సమంత ఎప్పుడో Citadel ఇండియన్ వర్షన్ షూటింగ్ను పూర్తి చేసిన విషయం విదితమే. భారీ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ వెబ్ సిరీస్ ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్లో ఉంది. త్వరలో డిజిటల్ ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఈ నేపథ్యంలో లీడ్ రోల్లో నటించిన సమంత ప్రమోషన్స్కు సిద్ధమయ్యింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న శామ్ గత 3 ఏళ్లుగా తన జీవితంలో జరిగిన సంఘటనలను గుర్తు చేసుకున్నారు. చాలా కష్టాలు పడ్డా అని, ఆ ఇబ్బందులే తనను మరింత బలంగా తయారు చేశాయని సమంత ఎమోషనల్ అయ్యింది. అలాంటి రోజులు మళ్ళీ తన జీవితంలో రాకూడదని కోరుకుంటున్నా అని అన్నారు. అనారోగ్య కారణాలతో షూటింగ్స్కు బ్రేక్ ఇచ్చిన ఈ బ్యూటీ ఇటీవలే మా ఇంటి బంగారం పేరుతో ఓ సినిమాను అనౌన్స్ చేసిన విషయం విదితమే. త్వరలో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేసేందుకు రెడీ అవుతున్నారు. మరి అదే సమయంలో బాలీవుడ్లోనూ కొన్ని ప్రాజెక్ట్స్ డిస్కషన్ స్టేజ్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఖుషీ సినిమా వంటి హిట్ తర్వాత శామ్ మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వచ్చిందే లేదు. మరి అందుకే ఆమె ఫ్యాన్స్ కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. మరి Citadel వెబ్ సిరీస్ మరికొద్ది రోజుల్లోనే స్ట్రీమింగ్కి రాబోతుంది. ఈ వెబ్ సిరీస్తో సమంత బాలీవుడ్లో సైతం గుర్తింపు తెచ్చుకుంటుందో లేదో వేచి చూడాల్సిందే. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.